Hello friends, welcome back to our channel. భయాందోళనలో ఉన్నవారికి అభయాంజనేయుడు, ప్రశాంతత కోరుకున్న వారికి ప్రసన్నాంజనేయుడు, సాయం అడిగిన వారికి సహకారాంజనేయుడు, తలుచుకున్న వారికి కోరుకున్న రూపంలో అండగా నిలిచే కొండంత దైవం ఆయన. సమస్త దోషాలను తొలగించి సమగ్ర అనుగ్రహం కురిపించే పవనసుతుడి విశ్వరూపమే. భయాందోళనలో ఉన్నవారికి అభయాంజనేయుడు, ప్రశాంతత కోరుకున్న వారికి ప్రసన్నాంజనేయుడు, సాయం అడిగిన వారికి సహకార ఆంజనేయుడు, తలుచుకున్న వారికి కోరుకున్న రూపంలో అండగా నిలిచే కొండంత దైవం ఆయన. సమస్త దోషాలను తొలగించి సమగ్ర అనుగ్రహం కురిపించే పవనసుతుడి విశ్వరూపమే పంచముఖ ఆంజనేయ స్వరూపం. రాముల వారి రక్షణ కోసం, సీతమ్మ విజయం కోసం అవతరించిన పంచముఖ ఆంజనేయుడు పంచకృత్య పరాయణుడు. రామలక్ష్మణులను పాతాళంలో మైరావణుడి బారి నుంచి కాపాడిన పంచముఖ ఆంజనేయుడి రూపాన్ని ఆరాధిస్తే ధర్మబద్ధమైన అన్ని అభీష్టాలు నెరవేరుతాయని విశ్వసిస్తారు. మంత్రాలయం సమీపంలో శ్రీ రాఘవేంద్ర స్వామి తుంగభద్ర నదీ తీరంలో పంచముఖి దగ్గర పంచముఖ ఆంజనేయ స్వామిని ఆరాధించారు. రాఘవేంద్రులు తపస్సు చేసుకున్న స్థలంలో ఉన్న పంచముఖ ఆంజనేయ స్వామి దేవాలయం ప్రసిద్ధి చెందింది. పాకిస్తాన్లో అతిపెద్ద నగరం కరాచీలో కూడా పురాతనమైన పంచముఖ ఆంజనేయ దేవాలయం ఉంది. అక్కడ ఇప్పటికీ పూజలు జరుగుతుండడం విశేషం. ఇక అరుదైన మత్స్యవల్లభుడి శిల్పం కొలనపాకలో సోమేశ్వరాలయం ముందున్న పురావస్తు సంగ్రహాలయంలో దర్శనమిస్తోంది. రామ రావణ యుద్ధంలో రాముడి చేతిలో కుంభకర్ణుడు, లక్ష్మణుడి చేతిలో ఇంద్రజిత్తు మరణిస్తారు. ఇక తర్వాత వంతు తనదే అని రావణుడు గ్రహిస్తాడు. దాంతో బలంలో తనతో సమానుడైన మైరావణుడి సాయం కోరుతాడు. మైరావణుడు శక్తి ఆరాధకుడు, తాంత్రికుడు. నిద్రిస్తున్న సమయంలో రామలక్ష్మణులను పాతాళానికి తీసుకువెళ్తాడు. ఇద్దరిని అమ్మవారికి బలి ఇచ్చి సర్వసిద్ధులను వశం చేసుకోవాలని అనుకుంటాడు. విషయం తెలుసుకున్న హనుమంతుడు పాతాళానికి పయనమవుతాడు. రావణ వధ అనంతరం రామలక్ష్మణులకు శతకంఠుడి రూపంలో మరో ముప్పు ఎదురవుతుంది. శతకంఠుడు రావణుడి కంటే బలవంతుడు. అతన్ని చంపడం రామలక్ష్మణులు సహా ఎవ్వరి నుంచి కాదు. కేవలం ఆదిపరాశక్తి స్వరూపమైన సీత మాత్రమే శతకంఠుణ్ణి నిర్జించగలదు. అయితే అతనితో యుద్ధం చేస్తున్న సమయంలో శతకంఠుడి రక్తం భూమి మీద పడకూడదు. ఒక్కొక్క రక్తబొట్టు నుంచి ఒక్కో శతకంఠుడు పుట్టుకొస్తాడు. దాంతో సీత యుద్ధం చేస్తుంటే ఆంజనేయుడు విశ్వరూపం దాలుస్తాడు.
తనతో పాటు నరసింహ, వరాహ, హయగ్రీవ, వరాహముఖాలను ధరిస్తాడు. శతకంఠుడి రక్తం నుంచి ఉద్భవించిన అనేక శతకంఠులను, అతని సేనలను నుగ్గు నుగ్గు చేస్తాడు. అలా సీత శతకంఠుణ్ణి వధించడానికి మారుతి తన వంతు సహకారం అందిస్తాడు. పంచముఖ ఆంజనేయుడి 10 చేతుల్లోని ఆయుధాలను స్మరిస్తే చాలు, అన్ని రకాలైన శుభాలు చేకూరుతాయి. స్వయంగా హనుమంతుడు విష్ణువు అవతారాలు, అంశలైన నరసింహ, వరాహ, హయగ్రీవ, ఆయన వాహనం గరుత్మంతుడు. ఐదుగురు ఇచ్చే ఫలాలను ఒక్క పంచముఖ ఆంజనేయ రూపమే ప్రసాదించగల శక్తివంతమైనది. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.